Hi friends, welcome back to our channel. ఈరోజు నా వీడియో వచ్చేసి లెమన్ రైస్ అండి. ఈరోజు మా ఇంట్లో పిల్లల కోసం అయితే లంచ్ బాక్స్లోకి లెమన్ రైస్ చేశాను, అందుకే వీడియో తీశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం. లెమన్ రైస్ కోసం అయితే నేను ముందుగా ఒక పావు కప్పు పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చి, మిరియాలు, పచ్చిమిర్చి, నిమ్మకాయలు, ఇలా ఆల్ ఐటమ్స్ ఒక ప్లేట్లో పెట్టుకొని చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ముందుగా ఆవాలు వేసాను, తర్వాత పల్లీలు వేసాను. ముందుగా పల్లీలు వేస్తే అవి బాగా వేగుతాయి కదా, ఇప్పుడు అవి తింటే చాలా రుచిగా ఉంటాయి కాబట్టి ముందుగా వేసాను. పచ్చిమిర్చి వేసాక వేస్తే అవి సరిగ్గా వేగవు. తర్వాత అవి కాస్త వేగాక పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు ఇందులో మిరియాలు కూడా వేసాను. అవి చూడండి కనిపిస్తున్నాయి, నల్ల నల్లగా అక్కడక్కడ ఉన్నాయి కదండి, మిరియాలు కూడా వేసేసాను. తర్వాత మినప్పప్పు వేస్తున్నాను. అవి కూడా వేగాలి కాబట్టి వెయిట్ చేస్తున్నాను.
ఇవి బాగా వేగాలండి. చూడండి ఎలా ఫ్రై అవుతున్నాయో. ఈరోజు లెమన్ రైస్ ఎందుకు అంటే కర్రీ కూరగాయలు ఏం తినాలో అర్థం కాక లెమన్ రైస్ చేస్తున్నాను, అంతేనండి. పిల్లలకైతే తొందరగా అయిపోతుంది కదా బాక్స్లోకి అని ఇది ట్రై చేస్తున్నాను. ఎలాగో చేస్తున్నాను కదా అని వీడియో తీస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకున్నాను, తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకొని ఇలా బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయలు తీసుకొని
జ్యూస్ తీసేసుకోవాలి. చూడండి, మళ్ళీ లెమన్ జ్యూస్ అయితే తీస్తుంది. ఒక్కొక్కటి ఆమె ఎంత పిండినా అది కొంచెం లైట్గా వస్తుంది.
ఆమె చెప్తే వింటలేదు, నేనే తీస్తా అంటుంది.
చూడండి,
తర్వాత ఇందులో పసుపు వేసుకున్నాను.
పసుపు వేసుకున్నాక ఇప్పుడు ఇందులో లెమన్ రైస్ వేసుకోవాలి. లాస్ట్లో అయితే వేసుకుంటాను నేనైతే. ఇలా లాస్ట్లో వేసుకొని కొంచెం చూడండి ఇలా మగ్గుతుంది కదా. ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను రైస్ తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చేత వేస్తలేదు, అందుకే వీడియో తీయమని మా విశ్వ వీడియో తీస్తాను, నేను రైస్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ మొత్తం రైస్ మొత్తం ఎల్లో కలర్, వైట్ ఉన్నది ఎల్లో కలర్ వచ్చేదాకా ఇలా కలుపుకోవాలి. ఎల్లో కలర్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది కదా. అందరూ తినేయండి ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసుకొని. లెమన్ రైస్ అయిపోయింది. వేడివేడిగా లెమన్ రైస్ తినేయచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరైతే లెమన్ రైస్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.